నమస్తే, welcome to N H T V. తాజాగా కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ పార్లమెంటు సమావేశాలు ప్రారంభానికి ముందు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అదేంటంటే ఆర్ఎస్ఎస్ లెఫ్ట్ పార్టీలు రెండు ఒకటే, రెండు పార్టీ విధానాలు, పార్టీ అంటే in the sense R S S political party కాదు, కానీ రెండు ఒకే విధంగా పనిచేస్తాయి, ప్రజల గురించి అస్సలు ఆలోచించమంటూ రాహుల్ గాంధీ మాట్లాడారు. ఇది కేరళలో కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంక్ని లేదా బేస్ని పెంచుకోవడానికి రాహుల్ గాంధీ మాట్లాడారా, లేకపోతే వచ్చే సంవత్సరం జరగబోయేటువంటి ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి వాటిని ఉద్దేశించి మాట్లాడారా? ఈ కామెంట్స్ రాహుల్ గాంధీ ఎందుకు చేశారు? ఇప్పటికే ఈ కామెంట్స్ పట్ల పెద్ద ఎత్తున లెఫ్ట్ పార్టీలు కూడా రాహుల్ గాంధీని విమర్శిస్తూ ఉన్నాయి. ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజుగారు.
రాహుల్ గాంధీ కామెంట్స్ని మీరు ఎట్లా చూస్తారు? కేవలం కేరళలో ఏదో ఆ పార్టీకి ఏదో కాస్త బూస్టప్ ఇవ్వడానికా, లేకపోతే ఎలా చూస్తారు?
అంతే, ఎందుకంటే వీళ్ళిద్దరు వెస్ట్ బెంగాల్లో ఒకటే జెండా పట్టుకొని తిరుగుతున్నారు. In fact Kerala border cross చేయంగానే వీళ్ళకి ఇద్దరు గొడవ ఎక్కడ లేదు. తమిళనాడు నుంచి అలయన్స్ స్టార్ట్ అవుతుంది వీళ్ళది. తెలంగాణలో ఆఫ్కోర్స్ సీట్లు వేయలేదని చెప్పి సిపిఐ వాళ్ళు తీసుకున్నారు. కర్ణాటకలో అలయన్స్ ఉన్నాయి. ఎక్కడెక్కడ కుక్కలు బిస్కెట్లు వేస్తారో కొన్ని బిస్కెట్లు వేస్తున్నట్లు వేసేస్తారు అక్కడ పెద్ద పార్టీలు, అది తీసుకొని తినేసి కూరుకుని కూర్చుంటారు కమ్యూనిస్ట్ వాళ్ళు. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కేరళలో కేరళలో ప్రిన్సిపల్ ఆపోజిషన్ కాంగ్రెస్కి సిపిఎం అంటే ఎల్డిఎఫ్, అక్కడ యూడిఎఫ్ ఎల్డిఎఫ్. కాంగ్రెస్కి పట్టున్నదంతా సదర్న్ కేరళలో క్రిస్టియన్ బెల్ట్ ఒకటి ఉంది, కోటయం చుట్టుపక్కల అంతా. కానీ అక్కడ కూడా కేరళ కాంగ్రెస్ మానీ అని చెప్పి ఒక గ్రూప్ ఉండే, which is backed by the church. ఆ చర్చ్ వాళ్ళ పార్టీ ఒకటి ఉంది కేరళ కాంగ్రెస్ మానీ, చాలా సంవత్సరాల నుంచి వాళ్ళకి అసలు చెప్పడానికి కూడా వాళ్ళకి ప్రాబ్లం లేదు. ఆ పార్టీ సిపిఎంతో వెళ్ళిపోయారు ఒక నాలుగైదు సంవత్సరాల ముందు. లాస్ట్ ఎలక్షన్ వాళ్ళతోనే పోటీ చేశారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు లేరు, సో అక్కడ ఓట్లు తగ్గినాయి. సురేష్ గోపి లాంటి మనిషి త్రిశూర్ నుంచి గెలిచిండ్రు. త్రిశూర్ అగైన్ హిందువులు ఉన్నారు కానీ క్రిస్టియన్స్ కూడా అక్కడ ఎక్కువ. క్రిస్టియన్ సపోర్ట్ లేకుండా గెలవలేరు అని తెలిసిపోయింది. కింద ట్రివాండ్రం పక్కన వస్తే అక్కడేమో నాయర్ కమ్యూనిటీ, నాయర్ కమ్యూనిటీ ఓట్లు రావాలంటే శశి తరూర్ లాంటి పక్కన పెడితే మళ్ళీ ఇంకో నాయర్ తీసుకురావాల్సి వస్తుంది. బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ ఏమో ఇంకొక నాయర్ రాజీవ్ చంద్రశేఖర్. వీళ్ళందరూ ఇట్లా పొజిషన్కి వచ్చేసినప్పుడు కాంగ్రెస్కి ఇప్పుడు ఏం చేయాలని అర్థం కావట్లేదు. రాజుగారు, కాంగ్రెస్కి కేరళలో ఉన్న అసెంబ్లీ సీట్లు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు సీట్లు అలయన్స్కి, యూడిఎఫ్ అలయన్స్కి వచ్చేది నార్దర్న్ కేరళ నుంచి. అంటే మలప్పురం, కోഴിకోడ్, వయనాడ్, కాసర్గోడ్, కన్నూర్. కన్నూరులో ఒక పార్ట్, కన్నూరు మెజారిటీ కమ్యూనిస్ట్ వాళ్ళు. ఇక్కడి నుంచే వీళ్ళ ఓట్లు వస్తుంది. మీరు వయనాడ్లో ఎవరన్నా నిలిపించింది కాంగ్రెస్ వాళ్ళే గెలుస్తారు.
అదే రీసెంట్ మనం ఎగ్జాంపుల్ చూసాం, ప్రియాంక
చూసాం ప్రియాంక. అక్కడ ఎవరైనా కానీ ముందు సులైమాన్ సేత్ అని చెప్పి ఇబ్రాహీం సులైమాన్ సేత్ ముంబై నుంచి వస్తుండే ఆయన, జిఎం బనాత్ వాళ్ళ గుజరాత్ నుంచి వస్తుండే ఆయన. వీళ్ళకి మలయాళం ఒక వర్డ్ రాదు, కానీ అక్కడెక్కడ గెలవలేదని చెప్పేసి గెలవకుండా అక్కడెక్కడ ఛాన్స్ లేదు ముంబై వైపు గుజరాత్ వైపు లేదని చెప్పి కేరళకు వచ్చి నామినేషన్ ఫామ్ వేసి వెళ్ళిపోతారు అంతే. క్యాంపెయిన్ కూడా చేయరు, ఎలక్షన్ రిజల్ట్ గెలిచేస్తారు.
గెలిచేస్తారు
అట్లా పరిస్థితి అనమాట. ఎందుకంటే అక్కడున్న ముస్లిం పాపులేషన్ కంప్లీట్గా ఒకవైపు వాళ్ళ ఒకటే పార్టీకి ఓటేస్తారు, ముస్లిం లీగ్. ఇప్పుడు కొత్త కొత్త ఛాలెంజెస్ వచ్చినాయి వాళ్ళకి. ఎస్డిపిఐ అని చెప్పి పిఎఫ్ఐ వాళ్ళ పొలిటికల్ వింగ్ ఒకటి, ఇంకోటి మదనీ వాళ్ళ పార్టీ ఒకటి ఉంది పీడీ, అక్కడ పీడీపీలో.
పొలిటికల్.
అట్లాంటి చాలా పార్టీలు, చిన్న చిన్న పార్టీలు తయారవుతున్నాయి ఇప్పుడు. జమాయితే ఇస్లామీ చాలా పవర్ఫుల్ పార్టీ కేరళలో. ఈ జమాయితే ఇస్లామీ ఏమన్నారంటే ఒఫీషియల్గా డిక్లేర్ చేశారు. ఈవెన్ వయనాడ్ ఎలక్షన్ టైంలో చెప్పారు, నిలంబూర్ ఎలక్షన్ బై ఎలక్షన్ జరిగింది మొన్న చెప్పారు, వాళ్ళు ఇంకొక ముప్పై సంవత్సరాల నుంచి కే ముప్పై సంవత్సరాల లోపల కేరళని ఇస్లామిక్ రిపబ్లిక్ చేసేస్తారని డిక్లేర్ చేసిన పార్టీ వాళ్ళు. వాళ్ళతో ఒఫీషియల్ టైఅప్ కాంగ్రెస్. అప్పుడు ఆలోచించండి మీరు ఈ రాహుల్ గాంధీ ఇది ఎందుకు చెప్పారండి. ఎందుకంటే కేరళలో మీరు బిలీవ్ చేయరు, అన్నిటికంటే ఎక్కువ శాఖలు ఆర్ఎస్ఎస్కి కేరళలో ఉంది, యూపీ కన్నా ఎక్కువ.
ఓ సర్ప్రైజింగ్.
ఆలోచించండి, ఇంత చిన్న స్టేట్ యూపీ కన్నా ఎక్కువ శాఖలు ఆర్ఎస్ఎస్ శాఖలు కేరళలో ఉంది. రెండో మూడు శాతం వచ్చే బీజేపీకి ఇప్పుడు పద్దెనిమిది శాతం దాకా ఓట్లు వస్తున్నాయి. సరే, వాళ్ళ అసెంబ్లీ ఎక్కడ గెలవలేదు. అసెంబ్లీలో ఎందుకు గెలవరంటే ఎక్కడెక్కడ బీజేపీ స్ట్రాంగ్గా ఉన్నారు, వాళ్ళు గెలవచ్చని ఛాన్స్ ఉంది, అక్కడ కమ్యూనిస్ట్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు డీల్ చేసుకుంటారు. మీరు వీరిని ఓడిపించండి, మేము మీకు ఓట్లు ఇచ్చేస్తాం, అక్కడ మాకు ఓట్లు వేయండి, మేము అక్కడ మమ్మల్ని కల్పించండి. వీళ్ళిద్దరు అగ్రిమెంట్. శ్రీధరన్ గారు పోటీ చేసినప్పుడు పాలక్కాడ నుంచి మీకు గుర్తుంటుంది, సేమ్ చేశారు. ఈజీగా గెలవచ్చు శ్రీధరన్ గారు, కానీ ఆయన ఓడిపించడానికి వీరిద్దరు కలిసి స్కీమ్ వేశారు. కాసర్గోడ్లో కూడా అదే చేస్తారు. మంజేశ్వరం కానివ్వండి, మిగతా కాన్స్టిట్యున్సీలో హిందూ పాపులేషన్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ ముస్లిం ఓట్స్ కంప్లీట్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది ఒకవైపు, కమ్యూనిస్ట్ ఓట్లు కూడా అదే వైపు వెళ్ళిపోతుంది. కాంగ్రెస్ నుంచి కమ్యూనిస్ట్, కమ్యూనిస్ట్ నుంచి కాంగ్రెస్కి, వీళ్ళందరూ అడ్జస్ట్మెంట్ కేరళలో నడుస్తుంది. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి. మీకు గుర్తుంటుంది, first elected communist government in the world E M S Namboodiripad కేరళలో. కానీ గవర్నమెంట్ ఎక్కువ రోజులు ఉండలేదు. నెహ్రూ గారు డిస్మిస్ చేసి పడేశారు ప్రెసిడెంట్స్ రూల్. ఈ రాహుల్ గాంధీ కాన్స్టిట్యూషన్ తీసుకొని తిరుగుతారు చూడండి, అదే కాన్స్టిట్యూషన్ బట్టి నెహ్రూ డిస్మిస్ చేస్తారు. మెజారిటీ ఉన్న పార్టీ గవర్నమెంట్ వాళ్ళది, ఓన్లీ వీళ్ళు కమ్యూనిస్టులు అని చెప్పి డిస్మిస్ చేసిన నెహ్రూ. డెమోక్రసీ గురించి మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ అప్పుడున్న ప్రధానమంత్రి. ఇప్పుడు పరిస్థితికి వచ్చి ఏమైందంటే, ఇప్పుడు పినరాయి విజయన్ ఫస్ట్ ఎలక్షన్ గెలిచారు. కేరళలో ఎప్పుడైనా ఈ ఎలక్షన్ గెలిస్తే నెక్స్ట్ ఎలక్షన్ ఇంకో అలయన్స్ వస్తుంది. ఇక్కడ U D F, L D F, L D F, U D F change అవుతూనే ఉంటుంది.
కానీ ఈసారి రెండు back to back.
ఫస్ట్ టైం వీళ్ళు రిపీట్ చేశారు పినరాయి విజయన్. బహుశా ఈ మూడోసారి కూడా గెలవచ్చు. పినరాయి విజయన్ ఈ వెస్ట్ బెంగాల్ యూనిట్ ఎప్పటి నుంచి వీక్ అయిపోయిందో అప్పటి నుంచి పినరాయి విజయన్ చాలా స్ట్రాంగ్ అయిపోయారు పార్టీలో. మీకు గుర్తుంటుంది రాజుగారు, ఎప్పుడైనా హర్కిషన్ సింగ్ సుర్జీత్ గారు ఉన్నప్పుడు కానీ, ప్రకాష్ కారాట్, ఈవెన్ మన సీతారాం ఏచూరి వాళ్ళు ఉన్నప్పుడు కూడా రెగ్యులర్గా పాలిట్ బ్యూరో మీటింగ్ నడిచేది ఢిల్లీలో. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాలో సోవియట్ యూనియన్ లాగానే ఒక పాలిట్ బ్యూరో ఉంటుంది, ఈవెన్ చైనా లాంటి పాలిట్ బ్యూరో అన్నీ కంట్రోల్ చేస్తారు. ఎవరు బాత్రూమ్కి వెళ్ళాలి, ఎవరు వెళ్ళకూడదు, అది కూడా వాళ్ళే కంట్రోల్ చేస్తారు. అంత సీరియస్లీ అంత స్ట్రిక్ట్ పాలసీ అనమాట. ఎవరు పెళ్లి చేయాలి, ఎవరు పెళ్లి చేయకూడదని వాళ్ళే డిసైడ్ చేస్తారు.
ఓకే.
ఇది కేరళలో జరిగే చాలా కామన్. పాలిట్ బ్యూరో మీటింగ్ నాకు చెప్పండి, లాస్ట్ ఎప్పుడు జరిగిందని చెప్పండి, మీరు ఎప్పుడైనా చూసారా? లేదు. ఏచూరి గారు పోయిన తర్వాత ఎవరు లేరు. ఇప్పుడు కొత్త ఎంఏ బేబీని తీసుకొచ్చారు, ఆయన పినరాయి మనిషి. వెస్ట్ బెంగాల్ యూనిట్ నుంచి ఎవరైనా ఉన్నారా? సీనియర్ లీడర్షిప్ బుద్ధదేవ్ భట్టాచార్య పక్కన పెట్టేశారు. త్రిపుర ఒక టైంలో కమ్యూనిస్ట్ స్ట్రాంగ్ హోల్డ్ ఉండే, కంచుకోట ఉండేవాళ్ళు. అప్పుడు ఎక్కడ ఏమైందండి, అక్కడ అది కూడా పోయింది మొత్తం. ఇప్పుడు కానీ నేను నా అడ్వైజ్ ఏంటంటే సిపిఎం అనే పార్టీ పేరు మార్చుకోవాలి. సిపిఎం పినరాయి లేకుంటే సిపిఎం కేరళ అని చేస్తే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళ పట్టుంది పార్టీ మీద. రాహుల్ గాంధీ స్పీచ్ ఇచ్చిన దానికి కారణం ఉంది. ఎందుకంటే సిపిఎం ముస్లిం ఓట్లు ట్రై చేస్తున్నారు చాలా రోజులు ఇచ్చి, వాళ్ళకి రావట్లేదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముస్లిం లీగ్ వాళ్ళతో ఒక టైంలో అలయన్స్లో ఉండే, డెబ్బైలో ఎనభైలో సిపిఎంతో ఉండే, ఇప్పుడు కాంగ్రెస్తో ఉన్నారు. కానీ వాళ్ళు వ్యతిరేకంగా ఇప్పుడు వచ్చిన ఎస్డిపిఐ కానివ్వండి, పీడీపీ కానివ్వండి, ఇట్లాంటి పార్టీలు ఏం చేస్తున్నారంటే జమాతే ఇస్లామీ ఓట్లు తీసుకెళ్ళిపోతున్నారు. అంటే హార్డ్ కోర్ ఇస్లామిక్ ఫండమెంటలిస్ట్ వీళ్ళు. ముస్లిం లీగ్ ఏమో మోడరేట్ ఫేస్. మీరు బిలీవ్ చేయరు, మీ దాంట్లో మీకు టోపీ వేసిన ఒక మంచిగా కనిపించాడు వాళ్ళ పార్టీలో. ఓవైసీ టోపీ వేసుకుని తిరుగుతాను చూడండి, గడ్డం పెట్టుకొని తిరుగుతాను చూడండి. ముస్లిం లీగ్ కేరళలో మీకు అట్లాంటి వాళ్ళు కనిపించారు, చాలా తక్కువ ఉంటారు. ఉంటే కూడా సీనియర్ లీడర్స్ కూడా వాళ్ళు తంగల్ కానివ్వండి, కుంజాలికుట్టి కానివ్వండి, వీళ్ళు ఎవ్వరు గడ్డం పెట్టుకోరు, టోపీ వేసుకోరు. చాలా డిఫరెంట్. అది ముస్లిం టోపీ, ఇస్లామిక్ టోపీ అదే వేసుకోరు వాళ్ళు. కానీ అదే టైంలో ఎస్డిపిఐ కానివ్వండి, పీడీపీ కానివ్వండి, జమాతే ఇస్లామీ, వీళ్ళు హార్డ్ కోర్ ఇస్లామిస్ట్. వీళ్ళే మొన్న ప్రొసెషన్ తీశారు ఒకసారి, ఏనుగు పైన హమాస్ లీడర్స్ ఫోటోలు పెట్టుకొని ప్రొసెషన్ తీశారు మస్జిద్లో.
అవును అవును వార్తల్లో వచ్చింది.
ఏమవుతుందంటే వీళ్ళు పది నుంచి ఇరవై శాతం ఓట్లు తీసుకెళ్ళిపోతున్నారు S D P I. S D P I is even powerful in Karnataka. Southern కర్ణాటకలో బీజేపీని వ్యతిరేకించడానికి కాంగ్రెస్ తీసుకొచ్చిన భస్మాసురు ఇప్పుడు వాళ్ళ తల మీద పెట్టేస్తున్నారు, చేస్తే చేసుకోవచ్చు.
ఎస్డిపిఐ
వాళ్ళ కోసం తయారు చేసిన బింద్రన్ వాళ్ళే. యాక్చువల్లీ బింద్రన్ వాళ్ళే ఇది గుడ్ ఎగ్జాంపుల్. ఇందిరాగాంధీ ఎట్లా ఎస్జీపీసీని కిందకు తీసి దింపడానికి బింద్రన్ వాళ్ళని తీసుకొచ్చి లాస్ట్ బింద్రన్ వాళ్ళు వచ్చి ఇందిరాగాంధీ మీద పడ్డది, అంతే పడ్డాడు, మన అందరు తెలుసు. కానీ కేరళలో ఈ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళకి కావాల్సింది ముస్లిం ఓట్స్. సో వాళ్ళు ఈ ముగ్గురు చిన్న చిన్న పార్టీలు పట్టుకున్నారు, చిన్నది కాదు పవర్ఫుల్ పార్టీస్ వాళ్ళు. కాంగ్రెస్కి ఏమో ముస్లిం లీగ్ ఒక్కరే ఉన్నారు. ముస్లిం లీగ్ నుంచి యంగ్స్టర్స్, చిన్న ఈ కాలేజీలు చదువుతున్న వాళ్ళు, కొంచెం ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏజ్ గ్రూప్లో ఉన్న హార్డ్ కోర్ ఇస్లామిస్ట్ ఫిలాసఫీ ఉన్న వాళ్ళు ఎస్డిపిఐ, పీడీపీ, జమాతే ఇస్లామీ వైపు వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళ ఓట్లు తీసుకురావాలంటే ఇక్కడ ఓవైసీ చేసే అదే స్ట్రాటజీ. ఓ ఆర్ఎస్ఎస్ వస్తున్నారు చూడండి, మీ ఆర్ఎస్ఎస్ మిమ్మల్ని కొడతారు, ఆర్ఎస్ఎస్ మీ టోపీ తీసేస్తారు, ఆర్ఎస్ మీ గడ్డం కోసేస్తాడు, ఆర్ఎస్ఎస్ మీద అది చేస్తారు ఇది చేస్తారు అని చెప్పి మొత్తం వీళ్ళు గొడవ మొదలుపెట్టారు, నేరేటివ్ బిల్డ్ చేస్తారు.
నెరేటివ్ బిల్డ్ చేస్తున్నారు.
అదే రాహుల్ గాంధీ చేశారు. ఇదే స్పీచ్ రాహుల్ గాంధీ దగ్గర కోటయంలో వెళ్ళి ఏమని చెప్పండి, ఇవ్వరు. ఆయన మాట్లాడరు, కోటయంలో ఇస్లామిస్ట్ గురించి మాట్లాడరు అసలు. ఎందుకంటే అక్కడ చర్చికి ఇస్లామిస్ట్కి ఇప్పుడు పడట్లేదు. ముందు చర్చ్కి ప్రాబ్లం లేకుండే, ఎవరి కోసం ఓటేయాలి కాంగ్రెస్కి వేస్తారు వాళ్ళు. కేరళలో అన్లైక్ మన ఆంధ్ర తెలంగాణ లాగా కాదు, అక్కడ క్రిస్టియానిటీ సిక్స్టీన్ సెవెంటీన్ సెంచరీలో వచ్చింది. యూరోప్కి వెళ్ళే ముందు క్రిస్టియానిటీ కేరళకు వచ్చింది. సెయింట్ థామస్ అపోసల్ వచ్చి దిగింది అక్కడే కాదు. అక్కడ Syrian Catholics, Latin Catholics, Protestants, actual Catholics, Syro Malabar Sabha, ఇట్లాంటి పవర్ఫుల్ చర్చ్ ఆర్గనైజేషన్స్ ఉన్నారు అక్కడ. మన దగ్గర ఒకటే కనిపిస్తుంది మీకు, అదర్ క్యాథలిక్స్ మోస్ట్లీ కనిపిస్తారు ఇక్కడ.
ప్రాటెస్టెంట్స్ అక్కడక్కడ కొంతమంది ఉంటారు. కేరళలో సదర్న్ కేరళ అంటే మిడిల్ కేరళ నుంచి సదర్న్ కేరళ దాకా కంట్రోల్ చేసేది వీళ్ళు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళకి ప్రాబ్లం లేకుండే, కానీ లవ్ జిహాద్ గురించి ఫస్ట్ మాట్లాడింది ఈ విఎస్ అచ్యుతానందన్. ఇవాళ ఆయన పాపం పోయారు, ఇవాళ Achuthanandan after long illness he died today. కానీ అచ్యుతానందన్ తర్వాత ఫస్ట్ ఈ టాపిక్ తీసుకొచ్చింది కేరళలో ఉన్న బిషప్లు. మా అమ్మాయిల్ని ఈ ముస్లిం యంగ్స్టర్స్ తీసుకెళ్ళిపోతున్నారు, అన్ని కాలు చేతులు అన్నీ చూపించేసి తీసుకెళ్ళిపోతున్నారు, రొమాన్స్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. మన దగ్గర అమ్మాయిలు కేర్ఫుల్గా ఉండాలి, వాళ్ళ అమ్మ నాన్న కూడా కేర్ఫుల్గా ఉండాలని చెప్పి స్పీచ్ ఇచ్చిన చర్చ్లో ఒఫీషియల్ సండే సెర్మన్ ఇచ్చిన మనిషి ఒక బిషప్, ఆయన మీద కేసేశారు. సో కమ్యూనిస్ట్ వాళ్ళు ఇప్పుడు ఏమైపోయిందంటే వాళ్ళకి భయం అంటే వాళ్ళ చే వాళ్ళ క్రిస్టియన్ ఓట్స్ వాళ్ళకి రాదు ఎట్లయినా. ముస్లిం ఓట్స్ రాకపోతే నెక్స్ట్ ఎలక్షన్ గెలవడం చాలా డిఫికల్ట్, గెలవచ్చు అప్పుడు కూడా. కానీ కాంగ్రెస్కి అన్నిటికంటే డేంజర్ ఏంటంటే ముస్లిం ఓట్లు పోయింది అనుకోండి, ఏం లేదు ఇప్పుడు వాళ్ళ దగ్గర.
ఉనికికే ప్రమాదం.
వాళ్ళ క్రిస్టియన్ ఓట్స్ కూడా పోయినాయి, కొన్ని ఉన్నాయి. Hibi Eden for example Ernakulam, Hibi Eden candidature decide చేసే చర్చ్ చర్చ్ చెప్తారు ఈయన్ని తీసుకోండి, ఈయన్నే పెట్టాలి క్యాండిడేట్, ఇంకెవరన్నా పెడితే వాళ్ళు ఓడిపి వాళ్ళు కంప్లీట్ చూసుకుంటారు, వాడు గెలవడు, డిపాజిట్ కూడా రాదు. హైబీ ఈడెన్ కూడా అట్లనే ఉండే ఎర్నాకుళం ఎంపీ. ముందు ఇంకో క్యాండిడేట్ని అనౌన్స్ చేశారు లాస్ట్గా last election, two year elections ముందు. ఆ ఎలక్షన్ చర్చ్ చెప్పేశారు నాతో పడదు, చేంజ్ చేయండి అంటే లాస్ట్ మినిట్లో క్యాండిడేట్ చేంజ్ చేసాడు Congress. That fellow Hibi Eden. Anyway, వీళ్ళ ఎలక్షన్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ముస్లిం ఓట్లు రాకపోతే కాంగ్రెస్కి, స్పెషలీ ముస్లిం లీగ్కి రాకపోతే మొత్తం కాంగ్రెస్ మటాష్ అయిపోతుంది నార్దర్న్ కేరళలో.
సో దానికోసమే
సదర్న్ కేరళలో కూడా చాలా డేంజర్ సిచ్యువేషన్, నెక్స్ట్ ఎలక్షన్ గెలవడానికే ఛాన్స్ లేదు.
ఓకే.
మీరు చూసుంటారు లాస్ట్ రెండు ఎలక్షన్లో, లోక్సభ ఎలక్షన్లో కాంగ్రెస్కి ఇరవైలో ఉన్న సీట్స్, ఇరవై సీట్స్ ఉన్నాయి కేరళలో, పంతొమ్మిది యూడిఎఫ్కి వచ్చింది. పంతొమ్మిదితో లోక్సభ గెలుస్తున్నారు కానీ అసెంబ్లీ గెలవట్లేదు. అసెంబ్లీ వచ్చినప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు గెలుస్తారు, అంటే L D F, C P I, C P M, Kerala Congress Mani, Forward Bloc, వీళ్ళెవరెవరో ఉన్నారు వాళ్ళ పార్టీలు చాలామంది. ఇది కేరళలో ఉన్న రాహుల్ గాంధీ ప్రాబ్లం. బహుశా మన ప్రేక్షకులు కూడా ఈ మొత్తం ఈ పాలిటిక్స్, కేరళలో ఉన్న పాలిటిక్స్ అర్థం చేసుకుంటే అర్థమైతే రాహుల్ గాంధీ కేరళలో మాట్లాడి నెక్స్ట్ డే నెక్స్ట్ డే ఎందుకు అక్కడి నుంచి బార్డర్ క్రాస్ చేయగానే తమిళనాడుకి వెళ్ళి మేమిద్దరు బాయ్ బాయ్ అని చెప్పి నడుచుకుంటూ పోతారు, ఇద్దరు ఒకటే జెండా పట్టుకుని తిరుగుతారు.
అయితే సురేష్ గారు, ఇక్కడ సరే కేరళలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కేవలం మూడు రాష్ట్రాల్లో మాత్రమే ఉంది, తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్. అండ్ కేరళ ఇదివరకు పోయింది, అక్కడ ఏదో ట్రై చేస్తున్నారు, మీ మాటలు బట్టి నాకు అర్థమైంది. ఇప్పుడు ఈ తెలంగాణ గురించి కామెంట్ చేయడం it's too early అవుతుంది.
కరెక్ట్
కర్ణాటకలో అండ్ కేరళలో ఏదో ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఉన్న మూడిట్లో కూడా పోతే కాంగ్రెస్ ఎగ్జిస్టెన్స్కే ప్రమాదం కదా.
కరెక్ట్ నెక్స్ట్ ఎలక్షన్లో, నెక్స్ట్ లోక్సభ ఎలక్షన్లు వచ్చేదాకా కాంగ్రెస్కి కర్ణాటక గెలవడం చాలా డిఫికల్ట్ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో.
నెక్స్ట్
ఒకటి వాళ్ళ ఇంటర్నల్ పాలిటిక్స్ చాలా గొడవ నడుస్తుంది మనకు తెలుసు, డీకే శివకుమార్ కానీ సిద్ధరామయ్య కానీ.
సిద్ధరామయ్య.
నెక్స్ట్ అక్కడున్న ఈ caste survey caste survey Siddaramaiah చేయించారు కానీ ఇంప్లిమెంట్ చేయలేదు, పది సంవత్సరాల కన్నా ఎక్కువైంది. Rahul Gandhi caste survey caste survey అని మాట్లాడుతుంటాం, బట్ అందరూ ప్రశ్ క్వశ్చన్ చేసినప్పుడు దాన్ని పక్కన పెట్టి ఇంకా కొత్త సర్వే చేపిస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఒక్కలిగాసు లింగాయట్స్కి పడదు. Siddaramaiah is not a Vokkaliga or not a Lingayat అని కురుబా కాస్ట్ నుంచి వస్తారు, బ్యాక్వర్డ్.
అక్కడ కర్ణాటకలో పాలిటిక్స్ వీళ్ళిద్దరే కంట్రోల్ చేస్తారు. డీకే శివకుమార్ ఉండొచ్చు, యడియూరప్ప ఉండొచ్చు, వీళ్ళన్నింటిలో పాలిటిక్స్లో వీళ్ళిద్దరు ఈ కమ్యూనిటీస్కే పట్టు ఉంటుంది. క్యాస్ట్ సర్వేలో వాళ్ళ పర్సంటేజ్ తక్కువ చూపించినప్పుడు వాళ్ళ కోపం వచ్చి నెక్స్ట్ ఎలక్షన్ మిమ్మల్ని చూసుకుంటామని చెప్పారు. షామ్ను శివశంకరప్ప ఉండొచ్చు, దావంగేరే పొలిటికల్ కాంగ్రెస్ లీడరు, చాలామంది ఎంబీ పాటిల్, వీళ్ళందరూ చెప్పారు నెక్స్ట్ ఎలక్షన్లో ఈ ఇద్దరు కమ్యూనిటీలు కలిసి మిమ్మల్ని ఓడిపిస్తారు. ఈ కమ్యూనిటీలు కంట్రోల్ చేసేది మఠాలు. అక్కడ మఠాలకి పెద్ద బిజినెస్ కర్ణాటకలో.
కర్ణాటకలో
Medical college, engineering college, degree college, school అన్నీ వాళ్ళు నడిపిస్తారు, పెద్ద బిజినెస్ వాళ్ళకి. సో వీళ్ళ వీళ్ళ దగ్గర ఉన్న మనీ పవర్, పొలిటికల్ పవర్ చాలా ఎక్కువ. So Karnataka next election be బీజేపీకి ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే బీజేపీకి లీడర్ లేవు. కాంగ్రెస్కి ఇప్పుడు ఉన్న అదొక్కటే అడ్వాంటేజ్ అంటే బీజేపీలో లీడర్ లేవు.
advantage.
Vijayendra is not a leader, Yediyurappa కొడుకు అని చెప్పి తీసుకొచ్చింది, కానీ ఆయన క్వాలిఫికేషన్ ఇంకేం లేదు.
ఓకే,
సరే, హర్యానా చూస్తున్నాం, హర్యానాలో లీడర్ ఉండేనా బీజేపీకి? రాజస్థాన్లో లీడర్ ఉండేనా? ఛత్తీస్గఢ్లో ఉండారా అని అడిగితే లేదు కదా. కానీ అక్కడ ఎలక్షన్ గెలిచారు, మోదీ గారి పేరు మీద గెలిచారు. కర్ణాటకలో జరుగుతుందో లేదో డౌట్ఫుల్. అది పక్కన పెడితే నెక్స్ట్ స్టేట్ is Telangana అని చెప్పారు, మీరే చెప్పారు too early to call.
it's too early.
అక్కడ బీఆర్ఎస్ కొంచెం స్ట్రెంగ్త్ అనే వస్తుంది, బీజేపీ వైపు నుంచి కూడా వాళ్ళు వాళ్ళు మూవ్స్ చేస్తున్నారు. కానీ ఎవరు గెలుస్తారని చాలా టైం ఉంది ఇంకా దానికి.
కేరళలో పరిస్థితి ఏంటి నెక్స్ట్
కేరళలో నెక్స్ట్ ఎలక్షన్ ఎల్డీఎఫ్ గెలుస్తారు హండ్రెడ్ పర్సెంట్. దానికి కారణాలు ఉన్నాయి. ఒకటి, కాంగ్రెస్ చేసిన పాలిటిక్స్లో కాంగ్రెస్ వైపు నుంచి హిందూ ఓట్లు మొత్తం వెళ్ళిపోతున్నాయి కంప్లీట్గా. అది మనం త్రిశూర్లో కూడా చూసాం, మనం త్రివేంద్రంలో చూడబోతున్నాం. శశి తరూర్ నాలుగు సార్లు గెలిచారు అక్కడి నుంచి. త్రివేంద్రంలో త్రివేంద్రం సిటీ మొత్తం హిందువులు. త్రివేంద్రం సిటీ నుంచి బయటికి వెళ్ళంగానే it is Latin Christians, fishermen community, Nadar converted Christians వాళ్ళు తమిళనాడు నుంచి వచ్చారు వాళ్ళంతా, కన్యాకుమారి వైపు నుంచి. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల ముందు, వంద రెండు వందల రెండు వందల సంవత్సరాల ముందు. దానికోసం బీజేపీ క్యాండిడేట్ ఎప్పుడు ఎయిటీన్త్ నైన్టీన్త్ రౌండ్ దాకా లీడ్ చేస్తూ ఉంటారు త్రివేంద్రంలో లోక్సభ. కానీ లాస్ట్ కోస్టల్ టౌన్కి వెళ్ళేటప్పుడు అటువైపు వెళ్ళినప్పుడు బీజేపీ పోతుంది, ఎందుకంటే అక్కడ లాటిన్ క్రిస్టియన్స్ ఉన్నారన్నమాట. సో కాసర్గోడ్, పాలక్కాడ్, త్రివేంద్రం ఆ త్రీ హిందూ స్ట్రాంగ్. పాలక్కాడ్ మున్సిపాలిటీ నడిపిస్తున్నది బీజేపీ, ఇంకొక మున్సిపాలిటీ నడిపిస్తుంది పండలం, మన శబరిమల అయ్యప్ప అలా ఫ్యామిలీ ప్యాలెస్ పండలం. కాసర్గోడ్ కూడా బీజేపీకి మంచి పట్టుండే, కానీ ఇప్పుడు వీక్ అయిపోయారు అక్కడ. ఇంకోటి ఉన్నది త్రివేంద్రం. శశి తరూర్ గారు నెక్స్ట్ టైం పోటీ చేస్తారో చేయరో మనం చెప్పలేము. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్కి క్రిస్టియన్ ఓట్స్ పోతున్నాయి, ముస్లిం ఓట్లు కూడా పోతే నెక్స్ట్ ఏం చేస్తారని ప్రాబ్లం. దానికోసం మీరు చూడండి, కేరళలో మణిపూర్ గొడవ మొదలైనప్పటి నుంచి మణిపూర్ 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 అని కంప్లీట్గా ఏ ఏ రాష్ట్రంలో ఇంత పాలిటిక్స్ ఆడుకోలేదు. బీజేపీ ఏం చేస్తున్నారు, మోదీ ఏం చేస్తున్నారు, హిందువులు తగలబెడుతున్నారు. ఓపెన్గా చెప్పి హిందువులు అని చెప్పారు, బీజేపీ అని చెప్పట్లేదు. హిందువులు క్రిస్టియన్ ఆలయాలు తగలబెడుతున్నారు, దానికోసం బీజేపీ ఏం చేయట్లేదు మణిపూర్లో అని చెప్పి ఇంత పెద్ద గొడవ చేశారు. నెలలు మీడియా వాడుకున్నారు. ఇక్కడున్న మీడియాలో తొంభై ఐదు శాతం కమ్యూనిస్టు జిహాదీ కంట్రోల్డ్. వాళ్ళు మొత్తం క్యాంపెయిన్ బీజేపీ. సో నెక్స్ట్ ఎలక్షన్లో కమ్యూనిస్ట్కి గెలవడానికి ముస్లిం ఓట్లు కొంచెం వచ్చేస్తే, అటువైపు నుంచి ఇటు గుంజుకుంటే కాంగ్రెస్కి చాలా పెద్ద ప్రమాదం.
కాంగ్రెస్ నుంచి.
అదే దానికోసం రాహుల్ గాంధీ ఇట్లా మాట్లాడుతారు.
అయితే బీజేపీ చాలా రాష్ట్రాల్లో అసలు అసాధ్యం అనుకున్న చోట్ల కూడా ప్రభుత్వాన్ని ఫామ్ చేయగలిగింది. ఏదో ఒక రోజు కేరళలో అలాంటి పాసిబిలిటీ ఉందా సమీప భవిష్యత్తులో?
లేదు లేదు అసలు నో ఛాన్స్.
లేదు.
నేను చాలామంది నా దగ్గర ప్రశ్న అడిగారు, సురేష్ గారు మీరు కేరళ నుంచే కదా మీరు చెప్పొచ్చు అంటే కాదు, ఎందుకంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తాం. నలభై మూడు శాతం ఉండే లాస్ట్ ఎలక్షన్లో, లాస్ట్ సెన్సస్లో బీజేపీకి కేరళలో హిందూ పాపులేషన్. ఈ నలభై మూడులో మూడో స్ప్లిట్ అయిపోతారు. కమ్యూనిస్ట్ వాళ్ళ కోసం హార్డ్ కోర్ కమ్యూనిస్ట్ ఉంటారు, ఏదో మూడు జనరేషన్ నుంచి కమ్యూనిస్ట్ ఓటేసిన హిందువులు ఉన్నారు. ఇటువైపు ఏమో బీజేపీకి పద్దెనిమిది శాతం ఉంది, నడుమిట్ల కాంగ్రెస్ స్ప్లిట్ అయిపోతుంది.
స్ప్లిట్ అయిపోతున్నాయి.
ఈ కమ్యూనిస్ట్ ఓట్లు మోస్ట్లీ ఇళవ కమ్యూనిటీ నుంచి వస్తుంది, బ్యాక్వర్డ్ క్లాస్ నుంచి. కాంగ్రెస్కి నాయర్ కమ్యూనిటీ నుంచి, బీజేపీకి కూడా Nair plus bit of Ezhava community. దానికోసం ఈళవ కమ్యూనిటీ వాళ్ళు, ఎస్ఎన్డిపి వాళ్ళు ఒక పార్టీ పెట్టుకున్నారు, పొలిటికల్ పార్టీ, బీజేపీతో అలయన్స్ వాళ్ళు, బీడీజేఎస్ అని చెప్పి. వాళ్ళు బీజేపీతో అలయన్స్ చేసుకుంటే వాళ్ళకి రెండు మూడు సీట్లు ఇస్తున్నారు అసెంబ్లీలో పోటీ చేయడానికి, వాళ్ళు గెలవట్లేదు. కేరళలో బీజేపీ ఒకటే సీట్ ఇప్పుడు దాకా గెలిచారు, అది కూడా లాస్ట్ కన్ లాస్ట్ ఎలక్షన్లో నేమం నుంచి, ట్రివాండ్రం సబబ్ అది, ట్రివాండ్రం లోక్సభలో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నేమం నుంచి రాజగోపాల్ గారు గెలిచారు, ఓ Rajagopal. That is the only seat B J P has won. Next election వచ్చేదాకా ఏం చేస్తారంటే కమ్యూనిస్ట్ కాంగ్రెస్ వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు. అదే కేరళలో కొట్లాడతాను బయట చూపిస్తారని పొత్తు పెట్టుకొని ఇంటర్నల్గా ఓట్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఓట్ ట్రాన్స్ఫర్ అనేది కేరళలో పెద్ద గేమ్, చాలా సాఫిస్టికేటెడ్ గేమ్ అది. నేను చెప్పాను కదా ఇంకా ముందు మీకు చెప్పాను, మా మిమ్మల్ని ఇక్కడ కలిపియండి, మిమ్మల్ని అక్కడ కల్పిస్తాం. మాట మీద ఉంటారు వాళ్ళు, ఏదో మాట చెప్పి తప్పడం కాదు, చెప్పిన మాట నిలబెట్టుకుంటారు వాళ్ళు.
ఆ ఎలక్షన్
ఇక్కడ ఎక్కడ పరిస్థితి గెలవడానికి ఏ ప్రసక్తి లేని కాంగ్రెస్ క్యాండిడేట్ గెలుస్తాడు. అక్కడ ఎక్కడ ఓడిపోతా అనుకున్న సిపిఎం మూడు సార్లు మూడో పొజిషన్ వచ్చే పార్టీ గెలుస్తారు. సో వీళ్ళు ఓట్ ట్రాన్స్ఫర్ చేయాలి, ఎందుకు బీజేపీ గెలవకూడదు. సో మీరు అడిగిన ప్రశ్నకి బీజేపీ ఈవెన్ రేపు హిందువులు ఇంకా ఈ నలభై మూడు నుంచి నలభై అయ్యే ఉంటుంది ఇప్పుడు దాకా, బహుశా ముప్పై తొమ్మిది.
చాలా strong
ఎందుకంటే హిందూ పాపులేషన్ క్రిస్టియన్ పాపులేషన్ రెండు పడుతుంది కేరళలో, కన్సిస్టెంట్గా నెగటివ్కి వెళ్ళిపోతుంది. అదే టైంలో ముస్లిం పాపులేషన్ పదిహేను శాతం పెరిగింది Kerala, and that too in that district of Malappuram.
only in Kerala.
మిగతా కేరళలో అన్ని ప్లేసెస్లో it's in minus, కానీ మలప్పురం ఈ వయనాడు ఏరియాస్లో మొత్తం population, Muslim population is going up. వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే అఫ్కోర్స్ వాళ్ళ పాపులేషన్ పెంచుకుంటే వాళ్ళకి ఓట్లు ఎక్కువ ఉంటుంది, రేపు ఎలక్షన్ గెలవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనం చూస్తున్న యూపీలో కూడా చాలామంది మాట్లాడుతూ చూసాం, వీడియోలు చూసాం, మా ఫ్యామిలీలో వంద మంది ఎక్కువ చేస్తున్నాం, ప్రతి సంవత్సరం వంద మంది పిల్లలు వంద పిల్లలు పుడుతున్నారు మా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో. వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు కాగానే వాళ్ళు కూడా ఓటర్లు అయిపోతారు, మా ఓట్లు పెరుగుతుంది, ప్రతి సంవత్సరం మేము చేసుకుంటూ పోతే మాకు పదివేలు ఇరవై వేల మంది ఎక్స్ట్రా ఓటర్లు ఉంటారు మా ఏరియాలో ఒకటే అని చెప్పి. ఇది వీళ్ళ స్ట్రాటజీ అన్నమాట. హిందువులు అర్థం చేసుకోరు. చంద్రబాబు నాయుడు చెప్తారు స్టా పిల్లల్ని పుట్టించండి ఇంకా పుట్టి, అది కాదు, నడవదు. It is nothing to do with that. ఎందుకంటే హిందువులు రెండు పిల్లల్ని ఎందుకు పెట్టుకుంటున్నారంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇవ్వడానికి, వాళ్ళకున్న చదువు కానివ్వండి, వాళ్ళకున్న క్వాలిటీ ఆఫ్ లైఫ్ కానివ్వండి, మీకు ఉండడానికి ఒక ఇల్లు అంతా వాళ్ళు చూసుకుంటారు. మీరు పది మంది పిల్లల్ని పెట్టుకుంటే మీరు చూడలేరు. పాత సిస్టంలో ఓకే, జాయింట్ ఫ్యామిలీ ఉన్నప్పుడు ఒక మీ grand father grand father time నుంచి నడుస్తుండే, అప్పుడు పది పిల్లలు పద్నాలుగు పిల్లలు ఉండే చాలామంది. ఇప్పుడు లేదు కదా, మొత్తం క్రికెట్ టీం తయారు చేస్తుండే అప్పుడు, ఇప్పుడు లేదు అది. సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో హిందూ పాపులేషన్ కేరళలో పడుతుండే పోతుంది, కన్సిస్టెంట్గా డిక్లైన్ అవుతుంది. అదే టైంలో ముస్లిం పాపులేషన్ ఎక్కువ అవుతుంది. సో ఆబ్వియస్లీ కేరళలో ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా బీజేపీ అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయలేదు, సీట్లు కలవచ్చు అక్కడిక్కడ అంతే,
అంతే. Even Shashi Tharoor in case పార్టీలోకి వచ్చినా కూడా అక్కడ ఏం పార్టీకి ఏమి పెద్దగా ఫ్యూచర్
బెనిఫిట్ రాదు. ఎందుకంటే క్రిస్టియన్ కమ్యూనిటీ మళ్ళీ శశి తరూర్ వ్యతిరేకంగా ఓటేస్తారు. బీజేపీ వైపు నుంచి పోటీ చేశారనుకోండి, లాటిన్ క్రిస్టియన్స్ బీజేపీకి ఓటు వేయరు. బీజేపీ వాళ్ళకి చాలా హెల్ప్ చేశారు. ఈ విഴിంజం పోర్ట్ ఇష్యూ కానివ్వండి, మిగతా ఇష్యూస్లో చాలా మటుకు చర్చ్ని హెల్ప్ చేశారు. కానీ ఓటుకు వేసేటప్పుడు, ఓటు వేసే టైంలో వాళ్ళు కాంగ్రెస్కే ఓటేస్తారు. ఇల్లు ఇచ్చినా కానీ ఏమి ఇచ్చినా కానీ మనం చూసాం కదా యూపీలో కూడా మొన్న బై ఎలక్షన్లో వాళ్ళు మొత్తం, సారీ వెస్ట్ బెంగాల్లో మొత్తం వాళ్ళు ఇల్లు కూడా ఇచ్చిన తర్వాత రెండు వందల అరవై ఇల్లు ఆ కాన్స్ ఆ బూత్లో ఉన్న వాళ్ళకి ఇస్తే బీజేపీకి ఒక్క ఓటు కూడా పడలేదు.
అవును. So they are hard core.
వాళ్ళు సి they very clear. మోదీని గెలవడం, ఇప్పుడు మోదీ పదకొండు సంవత్సరాల నుంచి పీఎంగా ఉన్నారు. రాహుల్ గాంధీ ఇట్లాంటి మాటలు ఎందుకంటే మోదీ గారు రాకూడదని చెప్పి వాళ్ళ ఫస్ట్ ఏం,
బీజేపీ రాకూడదు.
బీజేపీ మోదీ గారు రాకూడదు ఫస్ట్. బీజేపీ మళ్ళీ అది చూడండి ఇప్పుడు పాలిటిక్స్ ఎట్లా ఆడుతున్నారు. ఆర్ఎస్ఎస్ చెప్పారు, మోహన్ భగవత్ గారు చెప్పారు డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే రిటైర్ అయిపోవాలని.
అవును
వీళ్ళు ఆర్ఎస్ఎస్ ఏం మాట్లాడితే ఆర్ఎస్ఎస్ని తిట్టే మనుషులు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ని భజన పాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
అవును
ఎందుకంటే మీరు మొన్నదాకా ఆర్ఎస్ఎస్ చీఫ్ ఏదైనా చెప్తే మీరు అంటారు కదా, ఏ ఆయన కమ్యూనల్ అది ఇది ఇష్యూ ఒక్కటే మీరు ఎందుకు జిందాబాద్ వాడుతున్నారు? ఎందుకంటే మోదీ గారు వ్యతిరేక, వాళ్ళకి ఇంకెవరు భయం లేదు. బీజేపీ అని వాళ్ళకి తెలుసు, B J P minus Modi is very weak. Weak అని కాదు, బ్రాండ్ లేదు. బ్రాండ్ మోదీ అనే ఒక బ్రాండ్ ఉంది. పదిహేను సంవత్సరాలు కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ ఇంకా ఐదు సంవత్సరాలు రాకుండా చూస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇక రాకపోతే మీరు చెప్పినట్ల నెక్స్ట్ ఎలక్షన్కి కర్ణాటక చేతి నుంచి పోయిందనుకోండి, కేరళ లేదు, తెలంగాణ ఒకటే మిగులుతుంది.
అవును.
ఏం చేసుకుంటారు? ఏం చేయలేరు. ఇప్పుడు ఉన్న రెండు ఏటీఎంలు ఉన్నాయి వీళ్ళకి డబ్బుల కోసం, కర్ణాటక, తెలంగాణ.
కర్ణాటక, తెలంగాణ.
ఇక్కడ నుంచి డబ్బులు ఢిల్లీకి పోతూ ఉంటారు రెగ్యులర్గా, లేకుంటే వాళ్ళ ఫండ్స్ జరగదు. భూపిందర్ హూడా ఇచ్చిన స్టేట్మెంట్ మీకు అందరికీ తెలుసు. నేను సోనియా గాంధీకి ఇన్ని కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు అని చెప్పారు ఆయన ఓపెన్గా. ఇవ్వకపోతే నాకు ఉద్యోగం ఉండదు అని చెప్పి Bhupinder Hooda Haryana top most leader in Haryana చెప్పిన మాట ఇది. బీజేపీ వాళ్ళు చెప్పలేదు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పలేదు, ఆయన చెప్పిన మాట is party people only. తర్వాత వాళ్ళే చెప్పి రిపీట్ చేశారు దాన్ని. సో కేరళలో మీరు అడిగిన పాలిటిక్స్కి రాహుల్ గాంధీ, మనం మొదలుపెట్టిన డిస్కషన్ ఎక్కడి నుంచి, రాహుల్ గాంధీ మాట్లాడుతున్న ఆర్ఎస్ఎస్ సిపిఎం ఒకటే అని చెప్పేది కేరళ కన్జంప్షన్ కోసం, కేరళలో ఉన్న లోకల్ పాలిటిక్స్లో ముస్లిం ఓట్ల కోసం ఆర్ఎస్ఎస్ చూపించి, ఆర్ఎస్ఎస్ దయ్యం అని చూపించి, ఆర్ఎస్ఎస్ సిపిఎం ఆర్ఎస్ఎస్ ఒకటే, వీళ్ళు వస్తే అంతే వాళ్ళు వస్తే అంతే, మీకు ఉండాలంటే మేమే మీతో ఉంటాము అని చెప్పి ఓపెన్గా డిక్లేర్ చేస్తున్నారు.
ముస్లిం ఓట్ బ్యాంక్ కన్సల్టేషన్ కోసం.
కానీ హిందువులు ఇప్పుడు కూడా నిద్రపోతున్నారు. కేరళలో అట్లీస్ట్ కొంచెం అప్పుడప్పుడు శబరిమల అజిటేషన్ తర్వాత కొంచెం మేల్కొన్నారు.
కానీ తెలంగాణ లాంటి ప్లేస్లో, మిగతా ప్లేస్లో నిద్రపోతున్నారు. ఏ రోజు జ్యూస్కి జరిగిన అదే అత్యాచారాలు ఉన్నాయి, అది మీద హిందువుల మీద వెస్ట్ బెంగాల్ ఎట్లా నడుస్తుంది, ఒకరోజు అది ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది హిందువులకి. అప్పుడు బీజేపీ ఏంటి, ఆర్ఎస్ఎస్ ఏంటి, మోదీ ఏంటి అని అప్పుడు అర్థమవుతుంది. మీకు ప్రొటెక్షన్ ఉందంటే వాళ్ళ దగ్గర నుంచి ప్రొటెక్షన్ వస్తుంది మీకు, మిగతా ఎవ్వరు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి రాదు. రాహుల్ గాంధీ రారు, ఎవరు రారు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా రాహుల్ గాంధీ ఓపెన్లీ ముస్లిం, ఓపెన్లీ ఆయనకు అపాలజీస్ లేదు దానికి. అది ఎవరైనా కానీ కాంగ్రెస్లో ఏ లీడర్ అయినా ముస్లిం వ్యతిరేకంగా ఒక్క మాట కూడా చెప్పరు. వాళ్ళ ఓట్లు పోతేనే వాళ్ళకి తెలుసు. కానీ హిందువులు తిడతారు, డైరెక్ట్గా తిట్టకుండా ఆర్ఎస్ఎస్ అని చెప్తారు, స్వామిల పేరు చెప్తారు, మీరు కమ్యూనల్ అని చెప్తారు, జై శ్రీరామ్ చెప్పకూడదు అంటారు, మస్జిద్ ముందు మ్యూజిక్ ప్లే చేయకూడదు అంటారు, ఇదన్నీ అంటారు వీళ్ళు. ఇదే ఇది ప్రాబ్లం అనమాట. సో ఈ ముస్లిం అపీస్మెంట్లోనే రాహుల్ గాంధీ కేరళలో ఈ స్టేట్మెంట్ చేశారు. దానికన్నా ఇంకేం లేదు. ఎందుకంటే ఇదే రాహుల్ గాంధీ మళ్ళీ వెస్ట్ బెంగాల్కి వెళ్ళి రాహుల్ గాంధీ పినరాయి విజయన్ ఒకటే స్టేజ్ మీద కూర్చొని స్పీచ్లు ఇస్తారు, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు.
చేయి చేయి పట్టుకొని దోస్తి ఓకే, చూద్దాం సురేష్ గారు, మరి రాహుల్ గాంధీ స్ట్రాటజీ ఏమైనా వర్కౌట్ అవుతుందా, మరోసారి పవర్లోకి తీసుకురాగలిగే తీసుకురాగలిగేంత స్థాయికి తీసుకెళ్తుందా అనేది it's too early, but చూద్దాం.
అంతే దోస్తి.
We have to wait and see. Thank you very much Suresh గారు, ధన్యవాదాలు.
Thank you.
మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కేరళ రాష్ట్రంలో ఏం జరిగే అవకాశం ఉంది? కేవలం రాహుల్ గాంధీ కామెంట్స్ని మీరు ఏ కోణంలో చూస్తున్నారు? కేవలం తన ఓట్ బ్యాంక్ని, కాంగ్రెస్ పార్టీ ఓట్ బేస్ని పెంచుకోవడం కోసం ఈ కామెంట్స్ చేశారా, లేకపోతే ఇంకేమైనా ఉద్దేశం ఉందా? తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.